మీరు మూలంలో ఉన్న ఆ ప్రాణాన్ని సహస్రారంలో చేర్చి దాన్నే చూస్తూ ఉన్నప్పుడు మీ మనస్సు అనే వైబ్రేటివ్ ఫీల్డ్ క్రమంగా దాని వేగం తగ్గిపోతుంది. ఆ వైబ్రేటివ్ ఫీల్డ్స్ క్రమంగా తగ్గిపోయినప్పుడు మీకు ప్రాపంచిక విషయాల పట్ల ఉన్న ఆవేశము, ఆందోళన అంతా అణిగిపోతుంది. అయితే ఇది కర్తవ్యం నుంచి పారిపోవటం కాదు, కర్తవ్య మూఢత్వం కాదు, పనులను తప్పించుకొని మూల కూర్చోవటం అంతకంటే కాదు. మీరు నిజంగా యోగ సాధన ద్వారా మీ మెంటల్ వైబ్రేటివ్ ఫీల్డ్స్ కనుక అణిగిపోతూ ఉన్నట్లయితే మీరు ఒరిజినల్గా మీ డిసిషన్, మీ జీవితం ఏ విధంగా గడవాలని కోరుకున్నారో ముందు అది అమలులోకి వస్తుంది, ఖచ్చితంగా అమలులోకి వస్తుంది. మీకు ఎటువంటి శత్రువు కానీ మీ గత కర్మ ఫలితం కానీ మిమ్మల్ని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టలేవుగాక పెట్టలేవు. ఆ ధ్యాన సాధనలో అంత కెపాసిటీ ఉన్నది. దానిని మీరు సాధన చేయండి, సాధన చేయండి, ఇంకేం చేయనక్కర్లా.